Hi అండి, నమస్తే. Welcome to tasty food. ఈరోజు recipe వచ్చేసి చేపల ఫ్రై. ఎంతో టేస్టీగా, కమ్మగా, చాలా రుచిగా ఉండే చేపల ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఆరు నుంచి ఏడు వరకు లవంగాలు వేసుకోవాలి. తర్వాత మూడు యాలకులు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, బిర్యానీ ఫ్లవర్ రెమ్మలు రెండు, అలాగే ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండించుల అల్లం, అలాగే ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ. ఇప్పుడు వీటినన్నిటినీ కలిపి మిక్సీ చేసుకుని మొత్తం గరం మసాలా పేస్ట్లా తయారు చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మరీ పేస్ట్లా కాకుండా ఫోర్స్గా బ్లెండ్ చేయాలి. అలాగే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా ముద్దని బౌల్లో వేసి వన్ టేబుల్ స్పూన్ కారం, one teaspoon Kashmiri chilli powder, అలాగే సాల్ట్ టేస్ట్ సరిపడా చూసుకుని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు. వీటిలన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. మసాలా, ఉప్పు, కారం, పసుపు, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ మసాలాలో వేసి మొత్తం చేప ముక్క అంతా కూడా మసాలా పట్టించాలి. అలాగే మిగిలిన ముక్కలను కూడా వన్ బై వన్ వేసుకుని ఆ ముక్కలకు కూడా మొత్తం మసాలా పట్టించాలి. పట్టించి వీటిని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదండి, మామూలుగానే పక్కన పెట్టేస్తే మసాలా అంతా కూడా బాగా పట్టి ముక్కలు అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా పట్టించడం వల్ల చేప ముక్క టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే బాండీ తీసుకుని అందులో three to four tablespoon oil వేసుకుని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకున్న మసాలా అంతా కూడా రిమూవ్ చేసేయాలండి, అంటే తీసేయాలి. తీసేసి మొత్తం ముక్కలన్నీ కూడా అలా తీసేసి ఒకదాని తర్వాత ఒకటి ఇలా వీడియోలో చూపించే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలండి, లేదంటే చేప ముక్కలు విడిపోయే అవకాశం ఉంది. ఇలా వన్ సైడ్ వేగిన తర్వాత ఒక్కొక్క ముక్క టర్న్ చేసుకోవాలి. చాలా నెమ్మదిగా జాగ్రత్తగా టర్న్ చేయాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల చేప ముక్క లోపల వరకు కూడా ఫ్రై అవుతుందండి. అదే హై ఫ్లేమ్లో చేస్తే పైన క్రిస్పీగా ఫ్రై అవుతుంది, అలాగే మసాలా కూడా మాడిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా అయితే మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని చేప ముక్కల మీద కాకుండా పక్కన ఆయిల్లో మొత్తం అంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ మసాలాని కూడా లో ఫ్లేమ్లో నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. అలా మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ ఫ్రై అయిన మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేలాగా ముక్కలను కూడా ఆ మసాలా మధ్యలో ఫ్రై చేస్తూ ఉండాలి. వన్ బై వన్ మళ్ళీ టర్న్ చేస్తూ అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ టర్న్ చేస్తూ లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇలా చేస్తే ముక్క లోపల వరకు కూడా బాగా మసాలా పట్టి ఫ్రై అవుతుంది. మూడు పచ్చిమిర్చిని చీల్చి వేసి తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఈ ఫ్లేవర్ కూడా ముక్కలకి బాగా పట్టేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఓ టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా, రుచిగా, కమ్మగా ఉండే చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. మీలో ఎంతమందికి ఈ ప్రాసెస్లో చేపల ఫ్రై తెలుసు? తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా రుచిగా, కమ్మగా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా ఒక్కసారి నాతో షేర్ చేయండి. అలాగే Tasty Food Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ చేపల ఫ్రై మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching.